శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మరి తులారాశి వారికి సంబంధించినటువంటి అత్యంత ముఖ్యమైన విషయాన్ని, అత్యంత ప్రత్యేకమైనటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా తులారాశి వారు మీరు అస్సలు ఊహించని సంఘటన జనవరి ఏడు బుధవారం మధ్యాహ్నం మూడు గంటలు దాటిన తర్వాత ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో జరుగుతుంది. అసలు ఇలాంటిది జరుగుతుందని మీరు కలలో కూడా అనుకోలేదు. కానీ జరిగే తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అయ్యేటువంటి పరిణామాలు కూడా బలంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఆ స్త్రీ ఎవరు, ఎందుకు ఆ సమయంలోనే జరుగుతుంది, మరి ఆ స్త్రీ వల్ల జరిగితే జరిగే తెలిస్తే మీరు ఎందుకు ఆశ్చర్యపోతారు, మరి ఆమె వల్ల జరిగే లాభ నష్టాలు అన్ని విషయాలు కూడా నేను ఈ వీడియోలో వివరంగా చెప్తాను. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు అవుతూ అర్థమవుతాయి. తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మరి మనకు తులారాశి కిందకు రావడం అయితే జరుగుతుంది. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశిగా ఉంటుంది. తులారాశి వారి మనస్తత్వం కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుందండి. తులారాశి వారు ఎప్పుడు సమతుల్యాన్ని కోరుకుంటారు. ఎప్పుడూ కూడా ఒకరికి అన్యాయం చేయాలి, మరొకరికి న్యాయం చేయాలనుకునే వ్యక్తులు కాదు. వీరి ఏదైనా ఒక విషయం వీరి దగ్గరికి వచ్చిందంటే మాత్రం తప్పకుండా అందరికీ సమానంగా న్యాయం చేయడానికి, సమానంగా ప్రయత్నం చేయడానికి మాత్రం మీరు ఖచ్చితంగా ప్రయత్నిస్తారు. మరి కొన్ని కొన్ని విధాలుగా చెప్పాలంటే ఈరోజు తులారాశి వారి గ్రహస్థితి కూడా చూస్తే మరి శుక్రుడు సంబంధాలు, నమ్మకంపై దృష్టి పెడతాడు. మరి శని దృష్టి పరీక్షల కాలం లాంటిది. మరి రాహు ప్రభావం అకస్మాత్తు మలుపులను తెస్తుంది. మరి చంద్రుడు భావోద్వేగపరమైనటువంటి నిర్ణయాలను కూడా తీసుకునేలా చేస్తారు. మరి తులారాశి వారికి ఈరోజు జరిగేది అదృష్టమా లేదా జీవిత పాఠమా అనేది చివరికి మీకే కూడా మీకు కూడా పూర్తిగా అర్థమవుతుంది. మరి మధ్యాహ్నం మూడు గంటలు ఎందుకు అంత కీలకమంటే శుక్రు శుక్రుడు రాహు శక్తిగా మారే సమయం, అలాగే మాటల వల్ల పరిస్థితి మారే కాలం, అనుకోని వ్యక్తి ద్వారా సందేశం. ఈ సమయానికి జరిగేది ఒక పరిచయం మీ యొక్క ఆలోచన విధానాన్ని పూర్తిగా కూడా మార్చేసేటువంటి శక్తిని మీకు ఇస్తుంది. ఆ సమయంలో ముఖ్యంగా మీకు అనుకోని వ్యక్తుల ద్వారా వచ్చే విషయాలు మీ జీవితంలో కొన్ని కీలకమైన మలుపులు తిరగడానికి, అలాగే మీరు చేసే పనులలో కొన్ని ప్రత్యేకమైన మార్పులు రావడానికి కారణమవుతుంది. మరి ఆ స్త్రీ ఎవరు, ఆమె ఎవరు, మీరు ఎలా చూస్తారంటే ఆ స్త్రీ ఇప్పటి వరకు మీకు ముక్కు మొహం తెలియని వ్యక్తి, అంటే పూర్తిగా కూడా కొత్త వ్యక్తి అనమాట. కానీ సాధారణంగా కనిపిస్తుంది. కానీ మాటల్లో వింతైనటువంటి లోతు కనిపిస్తుంది. మీ మనసులో దాచుకున్న విషయాలను పూర్తిగా కూడా తాకేలా ఆమె కొన్ని విషయాలను తెలుసుకో తాకేలా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆమె ఎవరు కావచ్చంటే మీ యొక్క గతం గతంతో బంధం ఉన్నటువంటి వ్యక్తి, మీ యొక్క జీవితంలో కీలక మలుపు తెచ్చే వ్యక్తి, మరి మీ యొక్క నిజాన్ని బయటపెట్టే సాధన, దేవుడు పంపినటువంటి ఒక హెచ్చరిక రూపం కూడా అయి ఉండవచ్చు. ఆమె మాటల్లో మీరు మీ జీవితాన్ని చూసుకుంటారు. ఆమె మాటల్లో మీకేమర్థమవుతుంటే మీరు మీ జీవితాన్ని చూసుకుంటారు అనే విధంగా కొన్ని కొన్ని మాటలైతే వినడం జరుగుతుంది. అసలు ఆమె వల్ల జరిగేది ఏంటంటే మీరు నమ్మిన వ్యక్తిపై నిజం బయట పెడుతుంది. అంటే మీరు ఏ వ్యక్తినైతే ఇంతకాలంగా గుడ్డిగా నమ్ముతున్నారో, ఎవరి ద్వారా అయితే మీరు కొన్ని కొన్ని సమస్యలు పడుతున్నారో, ఎవరి ద్వారా అయితే మీరు కొన్ని ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారో, మరి మరి ఆమె పూర్తిగా కూడా ఆ వ్యక్తిపై నిజాన్ని బయటకు తీసుకురావడం జరుగుతుంది. ఒక సంబంధం గురించి స్పష్టత కూడా వస్తుంది. మరి డబ్బు, పని, ప్రేమ విషయంలో మలుపులు కూడా వస్తాయి. మరి ఒక నిర్ణయాన్ని వెంటనే మార్చాల్సినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఆమె మాటల శైలి ఎలా ఉంటుందంటే, మీరు చాలా మంచివారు, కానీ ప్రతి ఒక్కరూ మీలా ఉండరు, ఇది ఇప్పుడే తెలుసుకోవాలి అంటూ ఆమె మీకు ముఖ్యమైనటువంటి విషయాల్లో కొన్ని కొన్ని విషయాలనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇలా ప్రత్యేకంగా కొన్ని కొన్ని విషయాలైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాదు, మీరు డబ్బు విషయంలో కూడా ప్రత్యేకంగా ఎవరికో ఇస్తున్నారని, మరి ఇచ్చే ఆ వ్యక్తులు మీరు కరెక్టే కానీ తీసుకునే వ్యక్తులు కరెక్ట్ కాదు, తీసుకున్న వ్యక్తులు కరెక్ట్ కాదంటూ కూడా మీకు కొన్ని విషయాలు చెప్పడం, అంతేకాదు మీరు చేసే పనిలో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేయడానికి ఈమె యొక్క మాటలు చొరవ అనేది మీకు ప్రత్యేకంగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మీరు కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటించడం వలన మీ యొక్క మీకు ప్రత్యేకంగా మీరు సమస్యలు పడకుండా ఉండడానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు పాటించవలసింది, ఈరోజు ఎవరితో కూడా భావోద్వేగం పరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకండి. అంటే మీరు వెంటనే ఎమోషనల్ అవ్వకుండా ఉండేలా చూసుకోవడం చాలా ఇక్కడ ప్రత్యేకత. వెంటనే ఎవరిని కూడా నమ్మడం కూడా కరెక్ట్ కాదు. వాస్తవంగా ఆమె చెప్పే మాటలు కరెక్టే అయినా అవి మీకు దాదాపుగా కరెక్ట్గానే అనిపిస్తున్నప్పటికీ కూడా ఆమె మాటలు నమ్మడం కూడా అంత కరెక్ట్ కాదు. కానీ ఆ స్త్రీ మాటలు గమనించండి.
ఆలోచించి స్పందించడానికి ప్రయత్నం చేయండి. ఒక మాట మాట్లాడారు కదా అని చెప్పి వెంటనే వారు చెప్పిన మాటకి మీరు ఉలిక్కిపడి మాట్లాడడం కాదండి. ప్రత్యేకంగా కూడా చాలా నిదానంగా ఆలోచించి ప్రయత్నం చేయడం చాలా మంచిది. అయితే ఇంటికి ఇంటికి వచ్చేశాక కాసేపు మౌనం పాటించండి. అలాగే ఆ స్త్రీ చెప్పిన మాటల గురించి ఆలోచించడం మొదలుపెట్టండి. అంతేకాదు మరి ఎవరికైతే మీరు ధన రూపేణా ఇచ్చినా, లేదా ఎవరినైతే మీరు ప్రేమ విషయంలో కుటుంబ కొన్ని విషయాల్లో నమ్ముతున్నారో, వారి గురించి, వారు చేస్తున్న పనుల గురించి ఒకసారి నిదానంగా పాజిటివ్‌గా అయినా, నెగెటివ్ అయినా ఆలోచించడానికి మీరు ప్రయత్నం చేయండి. అంతేకాదు మరి రాత్రికి శుక్రుడికి ఒక దీపం వెలిగించడం మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్నైతే ఇస్తుంది. తులారాశి వారికి నేను చెప్పే ముఖ్యమైనటువంటి మాట ఏంటంటే, మీరు అనుకోనిదే చాలాసార్లు మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ సంఘటన కూడా అలాంటిదే. ఇది షాక్ కాదు. మీకు ఇచ్చే మీకు ఒక స్పష్టత లాంటిదని మీరు ఖచ్చితంగా గమనించాలి. మరి తులారాశి వారికి జనవరి ఏడు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఆమె వల్ల జరిగేది ఊహించలేదు, కానీ మరి ఆమె చెప్పిన విషయాలన్నీ తెలిస్తే మీరు షాక్ అవుతారని చెప్పింది ఇదేనండి. మరి ఈ విధంగా ఆ స్త్రీ వల్ల మీ జీవితంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి మార్పులు, నేను ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అని మీకు ప్రత్యేకంగా కొన్ని విషయాలు తెలిసే విషయంలో కూడా చాలా వరకు కూడా మీరు ముందుకు వెళ్ళే విషయాల్లో మీకు నష్టాలు ఉండకూడదు. మరి మీకంతా కూడా బాగుండాలని, మీకు జరగబోయే పరిచయాల వల్ల మీకు నష్టం జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. మీరు కూడా నచ్చిందని భావిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.